లేని దానికోసం ఆరాటపడే కంటే ఉన్నదాంతో సర్దుకుపోవడమే బెటర్ అంటున్నారు జాన్వీ కపూర్. కెరీర్ మొదటి నుంచి ఇదే అలవాటు చేసుకున్నారు ఈ బ్యూటీ. బాలీవుడ్ కంటే సౌత్ పైన ఎక్కువగా ఫోకస్ చేస్తున్న జాన్వీ తాజాగా మరో అడుగు ముందుకేశారు. దక్షిణాదిన దంచి కొట్టడం కోసం రూట్ మ్యాప్ రెడీ చేసుకుంటున్నారు. కలిసొచ్చే కాలానికి నడిచొచ్చే హీరోయిన్ అయిపోయింది జాన్వీ కపూర్. అసలే తెలుగులో హీరోయిన్ల కొరత దారుణంగా ఉన్న సమయంలో ఎంట్రీ ఇస్తున్నారు ఈమె. ఇదే ఈమెకు వరమైంది. దేవరతో భారీ ఎంట్రీ ఇస్తున్న ఈ బ్యూటీ తర్వాత రామ్ చరణ్తోనూ నటించే అవకాశం దక్కించుకున్నారు. RC16లో జాన్వీనే హీరోయిన్. దేవరా RC16 విడుదలయ్యాక మిగిలిన హీరోల నుంచి జాన్వీకి ఆఫర్స్ క్యూ కట్టడం ఖాయం. అలాగే సూర్యతోనూ బాలీవుడ్ డైరెక్టర్ ఓం ప్రకాష్ ప్లాన్ చేస్తున్న కర్ణలో నటిస్తున్నారు జాన్వీ. బాలీవుడ్ హ్యాండ్ ఇచ్చిన సౌత్ మాత్రం జాన్వీని ఆదుకుంటోంది. బాలీవుడ్, టాలీవుడ్ అంటూ అన్ని వుడ్లు లేవు ఇప్పుడు. ఉన్నదల్లా ఇండియన్ వుడ్డే, అంటే పాన్ ఇండియానే అన్నమాట. అందుకే ముంబైని సెకండ్ హోమ్లా భావిస్తున్నారు సౌత్ స్టార్స్. అందుకే అంతా అక్కడ ఇల్లు కొనేసుకుంటున్నారు. తాజాగా మరో స్టార్ హీరో కూడా ముంబైలో ఫ్లాట్ కొనేశాడు. ప్రభాస్ ఇప్పుడు తెలుగు హీరో కాదు, కాన్స్ కూడా నిద్ర లేకుండా చేస్తున్న అసలైన పాన్ ఇండియన్ హీరో. అందుకే మకాం ముంబైలోనూ పెట్టారు రెబల్ స్టార్. ఆది పురుష్కు ముందే అక్కడ ఇల్లు కొనేశారు. సమంత, తమన్నా, కాజల్ అగర్వాల్, రష్మికా మందన కూడా ముంబైలో సొంతంగా ఇల్లు కొనుక్కున్నారు. సౌత్ హీరోలలో అల్లు అర్జున్కు అక్కడ ఓ లావిష్ హౌస్ ఉంది. అలాగే రామ్ చరణ్, సూర్య కూడా ముంబైలో సొంత ఇల్లు ఎప్పుడో తీసుకున్నారు. నాగ చైతన్యకు సైతం ముంబైలో ఫ్లాట్ ఉందనే ప్రచారం జరుగుతోంది. ఇక తాజాగా మలయాళ హీరో పృథ్వీరాజ్ సుకుమారన్ కూడా 30.60 కోట్లతో ముంబైలో కొత్త డూప్లెక్స్ కొన్నారట.